ॐ सर्वे భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యై నమః. ఈనాడు మనం తెలుగు సాహితీ సాంప్రదాయంలో అత్యంత ప్రాచుర్యం పొందిన మానవ జీవిత సారాన్ని ఒక్క పద్యంలో నిక్షిప్తం చేసిన ఒక అద్భుతమైన పద్యాన్ని గురించి, దాని లోతైన అంతరార్థాన్ని గురించి భారతీయ జ్ఞాన సంపదకు మూలాలైన ఉపనిషత్తుల వెలుగులో పరిశీలిద్దాం. ఆ పద్యం ఏంటంటే, అక్షరము వలయు కుక్షు జీవనులకు అక్షరంబు జఫ కిక్షురసము, అక్షరంబు తన్ను రక్షించుగావున అక్షరంబులోక రక్షితంబు. అది ఈ పద్యం. అక్షరానిది అంటే విద్యది కేవలం వ్యక్తిగత ప్రయోజనం మాత్రమే కాదు, అది లోకరక్షితం అన్న మహోన్నత సందేశాన్ని ఈ పద్యం మనకి అందిస్తుంది. అక్షరం జీవనాధారం అంటే కుక్షి జీవనులకు అని చెప్పి అన్నాడు దాంట్లో. మరి అక్షరం వలయు కుక్షి జీవనులకు, కడుపు నింపుకోవడానికో జీవనోపాధిని వెతుక్కోవడానికి ఈ లోకంలో బ్రతకడానికి ప్రతి మనిషికి అక్షరం అవసరం. ఇక్కడ కుక్షి జీవనం అంటే కేవలము తిండి కోసము బ్రతకడం మాత్రమే కాదు, మనుగడలో ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కోవడానికి, ఆధునిక సమాజంలో గౌరవప్రదంగా జీవించడానికి కావలసిన సమస్త నైపుణ్యము, సామర్థ్యము ఈ అక్షరం నుంచే లభిస్తాయి. అక్షరం అనేది కేవలం చదవడం, రాయడం కాదు, అది వివేకము, ఆలోచనా శక్తి. ఈ అక్షరం మనకు ఒక వృత్తిని, ఒక మార్గాన్ని చూపి ఇతరులపై ఆధారపడకుండా స్వతంత్రంగా జీవించే ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఈ సత్యాన్నే ఉపనిషత్తులు కర్మ అన్నారు. ఈ ప్రపంచంలో బ్రతకడానికి కర్మ అంటే పని చాలా అనివార్యం. పని లేకపోతే భోజనం ఉండదు. ఈ కర్మను సరిగ్గా సక్రమంగా చేయాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం అనేది అక్షరం ద్వారానే లభిస్తుంది. అక్షరం ఆత్మసంతృప్తి. అందుకే జఫకి ఇక్షురసము అన్నాడు. అక్షరం భుజఫ ఇక్షురసము. చదువు లేదా అక్షర జ్ఞానం అనేది మన నాలుకకు చెరుకు రసం వంటిది. ఇక్షు అంటే చెరుకు, చెరుకు రసం వంటిది.
చెరుకు రసం నోటికి తీపిని, సంతృప్తిని ఇస్తుంది. అలాగే అక్షరం అనేది మన మనస్సుకి, బుద్ధికి, ఆత్మకు అమితమైనటువంటి ఆనందాన్ని, సంతృప్తిని తీర్చే మాధుర్యాన్ని కూడా అందిస్తుంది. జ్ఞాన సముపార్జనలో ఉండే ఆ ఆనందము, కొత్త విషయాలు తెలుసుకున్నప్పుడు కలిగే ఆత్మ సంతృప్తి ఏ భౌతిక సుఖానికి లభించదు. అందుకే జ్ఞానాన్ని ఆనంద స్వరూపంగా ఉపనిషత్తులు పేర్కొన్నాయి. తైత్తిరీయోపనిషత్తులోని బ్రహ్మానందవల్లి ఆనందో బ్రహ్మేతి విజానాత్, తైత్తిరీయోపనిషత్తులో ఆనందమే బ్రహ్మ అని తెలుసుకోవాలి. జ్ఞానం యొక్క పరాకాష్ఠ ఆనందం. అక్షరం రక్షక కవచం అని చెప్పింది. తన్ను తాను రక్షించు, అక్షరము తన్ను రక్షించుగావున అనేటటువంటిది మూడో పదం. మనల్ని రక్షిస్తుంది. ఇది ఈ పద్యంలో అత్యంత కీలకమైన భాగం. విద్య ఎలా రక్షిస్తుంది? ధనం దొంగల పాలవుతుంది, ఆస్తులు అమ్ముడుపోవచ్చు, అధికారం పోవచ్చు, కానీ విద్య ఎప్పటికీ నశించదు, ఎవరూ దొంగిలించలేరు. ఇది మనకు కష్టకాలంలో ధైర్యాన్ని ఇస్తుంది. సమస్య వచ్చినప్పుడు పరిష్కారాన్ని ఆలోచించే వివేకాన్ని ఇస్తుంది. భయాన్ని పోగొట్టి అజ్ఞానం అనే చీకటిని తొలగిస్తుంది. దీనిని ముండకోపనిషత్తులోని ఒక శ్లోకంలో ఉన్న భావంతో పోల్చవచ్చు. విద్య రెండు రకాలుగా చెప్పబడింది. పరావిద్య అత్యున్నతమైన జ్ఞానం మరియు అపరావిద్య లౌకికమైన జ్ఞానం. లౌకిక జ్ఞానమైన అపరావిద్య ఈ ప్రపంచంలో మనల్ని భౌతికంగా రక్షిస్తే, పరావిద్య మనల్ని జనన మరణ చక్రం నుండి, అజ్ఞానం నుండి రక్షిస్తుంది. ద్వే విద్యే వేదితవ్యే ఇతిహస్మత్ బ్రహ్మ విదో వదంతి పరాచైవాపరాచ అని ముండకోపనిషత్తు చెప్తోంది. తెలుసుకోవలసిన విద్యలు రెండు ఉన్నాయని బ్రహ్మజ్ఞానులు చెబుతారు. పరావిద్య, అపరావిద్య. ఈ రెండు రకాల విద్యలు అంటే అక్షరాలు మనల్ని భౌతికంగా, ఆధ్యాత్మికంగా రక్షిస్తాయి. అక్షరం మనల్ని అసత్యం నుండి సత్యానికి, చీకటి నుండి వెలుగుకు నడిపించే కవచం. అక్షరం లోకరక్షితం అన్నారు. అక్షరంబు లోక రక్షితంబు. చదువు మనల్ని రక్షిస్తుంది కాబట్టి మనం చదువును రక్షించాలి. ఈ వాక్యం మనకు ఒక సామాజిక బాధ్యతను, ఒక ఉన్నతమైన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది. విద్య అనేది కేవలము వ్యక్తిగత సంపద కాదు, అది సమాజానికి, లోకానికి అవసరమైన మూలధనం. మనం విద్యను నేర్చుకోవడం ఎంత ముఖ్యమో ఇతరులకు విద్యను అందించడం, విద్యకు ఆటంకాలు లేకుండా చూడటం, గ్రంథాలను, జ్ఞానాన్ని గౌరవించడం అంతే ముఖ్యంగా నేర్చుకోవాలి. ఒక మనిషి జ్ఞానం పొందితే ఆ జ్ఞానం అతని కుటుంబానికి, అతని సమాజానికి, అంతిమంగా లోకానికి మేలు చేయాలి, చేస్తుంది కూడా. అజ్ఞానులతో నిండిన సమాజం ఎప్పుడూ శాంతంగా ప్రగతి పదంలో ఉండలేదు. కానీ జ్ఞానవంతులు, వివేకవంతులు ఉన్న ఈ సమాజము ధర్మాన్ని నిలబెడుతుంది. అందుకే వివేకవంతమైన సమాజాన్ని నిర్మించడం ద్వారా లోకాన్ని రక్షించాలి. ఈ సందేశాన్ని ఉపనిషత్తుల సారం వేదవాక్యమైన సహనావతులో చూడవచ్చు. కఠోపనిషత్తులోని కొన్ని ఉపనిషత్తుల్లో శాంతి పాఠంలో ఈ మహత్తరమైన ప్రార్థన కూడా ఉంటుంది. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై అంటూ, భగవంతుడా, మేమిద్దరము అంటే గురు శిష్యులము కలిసి రక్షించబడదుముగాక, మేమిద్దరము కలిసి భుజింతుముగాక, మేమిద్దరము కలిసి శక్తిని పొందుదుముగాక, మా చదువు తేజస్సుతో కూడినదై ఉండుగాక, మేమిద్దరము ఒకరినొకరు ద్వేషించుకోకుండా ఉందుముగాక. ఈ ప్రార్థన కేవలము గురు శిష్యుల మధ్య అన్యోన్యతను కోరుకోవడం కాదు, జ్ఞానం యొక్క భాగస్వామ్యాన్ని, సామరస్యాన్ని కోరుకోవడం. విద్య ఎల్లప్పుడూ ఇతరులతో పంచుకోవాలని, కలిసి నేర్చుకోవాలని, జ్ఞానాన్ని సామూహిక శక్తిగా మార్చాలని ఈ ప్రార్థన యొక్క అంతరార్థం. ఈ సామూహిక జ్ఞానమే లోకాన్ని రక్షించే శక్తి. మనం విద్యను రక్షిస్తే ఆ విద్య తరతరాల జ్ఞానాన్ని, వివేకాన్ని, ధర్మాన్ని నిలబెట్టి లోకాన్ని కాపాడుతుందని చెప్పి చెప్పారు. అక్షరము వలయు కుక్షి జీవనులకు అనే ఈ పద్యము కేవలము నాలుగు పాదాల తెలుగు పద్యం కాదు. ఇది ఉపనిషత్తుల జ్ఞానాన్ని, భారతీయ జీవన సారాన్ని సరళమైన భాషలో అందించిన మహత్తరమైన సందేశం. అక్షరం అనేది మన ఆకలిని తీర్చే సాధనం, మనకు మనసుకు మాధుర్యాన్ని అందించే మంత్రం, మనల్ని ప్రమాదాల నుంచి రక్షించే కవచం. అటువంటి రక్షక కవచాన్ని మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరూ విద్యను నేర్చుకోవాలి, ఇతరులకు విద్యను అందించాలి, జ్ఞానానికి ఉన్నత స్థానం కల్పించాలి. అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది, లోకమంతా సురక్షితంగా, శాంతియుతంగా ఉంటుంది. విద్యను ప్రేమిద్దాం, జ్ఞానాన్ని పంచుదాం, లోకాన్ని రక్షిద్దాం. నమస్కారం.